ఆ అమ్మాయి పొల పడితే ఎలా వస్తా నేను మొదటి నుంచి నీకు చెప్పలేను సింహా అది వరా ఏంటిది లవ్ లెటర్ ఆ అమ్మాయి ఇచ్చిందా ఇవ్వాలి రాయ్ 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 అవును పట్టుకో నువ్వు ఇప్పుడు చూడు మాట్లాడ టక్ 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 వదులుతారు అవును ఇప్పుడు టక్ టక్ చెప్తావు ఆ అమ్మాయి ఎదురు పడగానే తెల్లమొక్క వేస్తావు నువ్వు ఒంగరా ఉండు తిరిగిపోగలదు ఇగో వెళ్ళి ఇచ్చేసిరా నేనా వద్దురా నువ్వురా నేను వాళ్ళ నేనే లవ్ చేసింది నిజంగా లవ్ చేసింది నా వల్ల రైతుడి కోసం ఆ మాత్రం సహాయం చేయలేవా సరేలేరా ఏ ఆగదు రేపు ఏకాదశి కదా అవునా ఇదేంటి ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాను రాను దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మా కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు మాట్లాడుతూ లేవమ్మా నువ్వు రామ్మా రా ఇదిగా తవుడు కాస్త ఎక్కువైండే నా లీటర్లు పాలే ఎక్కువేస్తుంది ఏ తమ్ముడు దుఃఖంగా ఉన్నావేటి అయ్యో ఇది మనకు అనవసరం అని పని ఏ మీరు ఎక్కడ ఉన్నారేటండి అమ్మడు మీ కాడో సందేహం తీసుకోవాలని వచ్చానండి ఈ పాము పుట్ల చేస్తే కాటేదేటండి ఆ అదేనండి మీ ముందే కదండి పాము పుట్ల చేయటం నరసింహారు కట్టలేదండి అదే వెళ్ళాడు కండి దాన్ని అడిగేస్తే పోతండి వస్తానండి ఎడ్లకి ఇష్టమైన రంగులన్నీ వేసుకోవడం నా నాకు ఇష్టమైన రంగే నేను వేసుకుంటాను వెళ్ళి అయ్యో లెటర్ చెయ్యాలి ఎక్కడ ఈలో పెద్ద పేదరు కొట్టింది సరిపిచ్చి ఆ ఇస్తాను ఎవరి పేరు చెప్పిస్తారు నేను వే నా పేరు రా నరసింహారా నా లవ్వరా ఆ నువ్వు ఇచ్చావని చెప్పి నేను ఇస్తాను సరే ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకొని దేవుడా ఇచ్చేటప్పుడు రా ఏ నరసింహ లోపలికి రావయ్యా ఇదిరా నరసింహం మీకొకటి ఇమ్మని చెప్పాడు అదేమే ఇది మంచి విషయమే అబ్బాయి కాపీ తీసుకురా సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి నా ప్రాణాలు కాపాడావు నీ మీరు మర్చిపోలేను ఏం మా చిన్నపిల్లాడా నీలో అంబరి నా ప్రాణం అయ్యా తనకి ఏమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు అందుకే అలా అన్నాను ఏమిటండి నించోబెట్టే మాట్లాడుతున్నారు

కదరా ప్రకాష్ కొత్త పెళ్ళి కొడుకు చిక్కుపడుతున్నాడు బాగుంది ఈ సారి ఖచ్చితంగా సీట్ ఇస్తానట్టు ఏదో పనిలేసిన వాడికి అక్కడే ఉన్నారు వాళ్ళకి డబ్బులు మన నిచ్చేవా చెప్పలేదండి ఇంకా ఏదో చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ అదే నువ్వు ఇచ్చి చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూసాను నాన్న బాగుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్సు వెళ్ళి చూడు ఆడ్రస్నే చూసింది రాజకీయాల్లో వెళ్ళవుతున్నా అంటే వెళ్ళావు ఉన్నమతి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది అలాగే అలాగే నచ్చు వెళ్ళి చూసి అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను అదే మా కూర్చోయా ఎన్నిసార్లు లేస్తావు ఒకసారి లేవడానికి అందరూ పాము ఎందుకు పనిచేసే వాళ్ళకి ఇస్తున్నారు కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు ఆ సుఖపడినట్లు చరిత్రలో లేదు బాయ్ నీలాగే నడుస్తున్నాడని మీ వెనకాల నడమంటావా ఈ రోజు వాడు బిల్లం చూస్తానికి ఇవాళ వాడే హీరో ఒక రోజుకే కాదు చీప్ గా ఉంది ఏంటో ఏంటో పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు ఈ వేషంలో చూసినందుకో నేను తస్తే పెళ్లి చేసుకోదు అందుకే తప్పించుకుంది నరసింహ నీ డ్రస్ ఇప్పు ఇంకెవరి చూసుకో అవేం బాగలేదు నీ డ్రస్ బాగు నేనే నేను నరసింహ నీకు డ్రెస్ ముఖ్యవా నా పెళ్ళి ముఖ్యవా బాగా ఆలోచించి చూడు ఇంకెవరం నాకు పిల్లలు ఇస్తారా అది కరెక్ట్ సర్లే ఉత్తుకేసుకుంటా ఉతుకునే టైం ఉంటే నేనుకోలేనా అంత టైం లేదు ఇప్పు వీరికి పిల్లని చూడటానికి వెళ్తమే ఒక కర్మ పైగా నడిచి వెళ్తావు జీప్ లో అన్నుల్సింది

నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఏక మీద డ్రెస్ మాత్రం ఓకే అలారాటాలేరే పెళ్లి కొడుకు ఎవరు అనా పెళ్లి కొడుకు వీడే కానీ వీడేసుకునే డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించిగా ఏక మీద డ్రెస్ గురించి ఆ పెళ్ళిళ్ళు ఇటు అవును కదా ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి అంత పెళ్లి కొడుకులో పడి పెళ్లి కొడుకు నేను కాదు పెళ్లి కొడుకు వీడు కానీ విడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడినా నరసింహ ఇలా రా దగ్గరకు రామ్మ పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అలాగే పోదామా ఏం కాదన్నా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తలబట్లేదు నువ్వే అడుగమ్మా పెళ్లి కొడుకు వీడేనమ్మా కానీ విడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయా నరసింహ నాకు నీ డ్రెస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితాంతో బ్రహ్మచారిని ఉండొచ్చా రా నాకు వద్దు నా ధైర్యంగా ఉండు సుందర్య నువ్వు మళ్ళీ బుర్దలో పడకూడదని నేను జీపులో లో తీసుకెళ్తాను పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చేనలే నీ పెళ్లి తల్లేమా పక్కన దూడమంటే పది మంది చూసినట్టున్నావు నీ అదృష్టం మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో మాట్లాడాలి ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అదే పారిపోయారు ఒక ఆడపిల్ల ముందు నా పరుగు తీస్తారెందుకుండు రావతలకి తను ప్రచోదకం కదా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగనే ఆలోచిస్తున్నావు దీనికి వెళ్తామండి వెంట్రా నువ్వెంతో అదృష్టవంతు ఎందుకు నచ్చావే నా అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నాకోసం వలవేసి చూసారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కాని వాళ్ళెవరూ నాకు నచ్చలేదు నువ్వు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతువే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావులు పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతుడివి నాకు నచ్చిన విధంగా ఉన్నావు ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా బంగ్లో నా బెడ్రూమ్ అంతకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడు వరకు నీ వంటే ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నీకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను ఆ ఆడపిల్ల మీరు కాదు ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు నిన్ను నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూప ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు ఉన్న ఆ అమ్మాయి ఎవరు